న్యూస్ 81కు స్వాగతం. మార్కండేయ దేవాలయంలో ఘనంగా శివపార్వతుల కళ్యాణం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో అంగరంగ వైభవంగా 39వ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈరోజు స్థాపిత దేవత ఆరాధన, అగ్ని ప్రతిష్ఠ, గణపతి హవనం, తీర్థప్రసాద వితరణ, సాయంత్రం 7:05 శివపార్వతుల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవోపేతంగా జరిగింది. భక్తులు ఈ కళ్యాణంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు మేడిపల్లి శ్రీనివాస్ శర్మ, రుద్రంగి గోపాలకృష్ణ శర్మ, అంజన శర్మ, జనమంచి భరత్ శర్మ, రుద్రంగి అజిత్ శర్మ మరియు ఆలయ అధ్యక్షులు భోగ చిన్న గంగాధర్, కార్యదర్శి గాదాసు రాజేందర్, మానపురి మహేష్, కొక్కుల ప్రభాకర్, మంచాల జమున, మ్యాన శబరి, కస్తూరి నరేష్, కొత్త సందీప్, వేముల శంకర్, సాంబార్ కళావతి, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
పృథివ్యాః మేరోపర్షదే కూర్మో దేవతా సర్వం జన్మః సమయ వినియోగానందోసమాచరమః పరమస్య పరబ్రహ్మ విజయ పరమాత్మా దేవత దైవీ గాయత్రి ఛంద ప్రాణాయామే వినియోగ. ఓం భూః భూః ఓం భవహం సవహం మహం జనహం తపహం సత్యం ఉమాభోజ్యో దేరసామృతం బ్రహ్మభోర్భవస్వలో హస్తే జలమాధాయ మమ ఉపాత్తదక్షర్భానా శ్రీ పరమేశ్వర దిశా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యుదయార్థం చ శుభే దినే శోభనే మంగళే ముహూర్తే అత్ర పృథివ్యాం దేవతా కళ్యాణ మండపే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురు చరణ సన్నిధవతి బ్రాహ్మణ త్రయోదశ్యాం వాసరా త్రయోదశ పరిచతుర్దశ్యాం వాసరా వాసరస్తు మధ్యవాసరः హిందూవాసరే శుభవాసరే శుభ నక్షత్రే పునర్వసోపరి పుష్యమే నక్షత్రే ఏవం ప్రవిశిప్రే శుభ గోపాలకృష్ణ
యజమాన్యస్య సత్యనారాయణ నామధేయస్య సకుల నామధేయస్య కుశాల నామధేయస్య సకుటుంబస్య.
ఒకటి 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 అసలు ఒకటి చేతిలో పెడితే కట్టుకొని కంకణం కట్టాలి.
శమనార్థం ఆత్మరక్షాం ధారయామి ధారయామి. ఓం తత్వాయ బ్రహ్మణానందమానస్తదాశాస్తే యజమానహరితిః. సూర్య ఆత్మా జగత సగరేణ లోకే నిత్య నివాస సిద్ధ్యర్థం అనండి. త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ వాజపేయ పౌండ సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన శ్రీరామపత్ని జనకస్య పుత్రీ సీతాంగనా సుందరి కోమలాంగి పీతాంబరత్న విభూషణాఢ్యామలోపాభ్యాం వరదా భవంతు.
ధ్రువం ధ్రువేణ అభిషా తస్మై దేవాది బ్రహ్మ.
హస్తయోः అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఉపచారక స్నానం మా భవిష్యంతమే మధురమే రక్తిష్టమే తమీదిష్టమే పాజాధారీకృతమద శర్కరయా స్నానం సమర్పయామి. పంచామృత స్నానానంతరం రాజాంతరాజాస్త్రాఖ్యా లక్ష్మీ సత్యమజే మహే ప్రజాకమర భవంతి శ్రేయశ్రీ కర్తవేన ప్రజాభోగా మహి సంభవగతమాసి మాధవేకలే మాతరం తమమారణి మాపస్సంతతి ఘానతి క్లేరమేకరేణ శ్రేవీం మాతృకమసీం వాసయ మేకలే సూర్యామరణమయ మాంగళ్యశ్రీయే నమః. అభిషేక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధోదక స్నానం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రోవస్త్రార్థే యజ్ఞోపవీతార్థే సర్వాభరణార్థక్షరాం సమర్పయామి. పరిమళగంధాంతరమందస్సమంగళనాక్షరాం సమర్పయామి. హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమాది ప్రణమాద్రవ్యాన్ని సమర్పయామి. ఏతాత్కాలోద్భవ పుష్పైః పూజయామి. కుంకుమ వేస్తూ ఉండండి. ఓం ప్రకృతం ప్రకృతం విద్యాం సర్వం నమః పార్వతీపతయే హర. అందరూ కూడా చేతులు జోడించి చెప్పండి. మాంగళ్యం తంతునానేన లోక రక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదాం శతం. మాంగళ్యం తంతునానేన లోక రక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోऽస్తు.
భక్త మార్కండేయ భగవానికి, గాయత్రీ మాతకి.
స్వామివారి యొక్క ప్రతిష్ట అయినటువంటి రోజున బ్రహ్మోత్సవాలు జరపబడతాయి. కావున ఈ బ్రహ్మోత్సవాలు పాంచాహ్నికం 5 రోజుల కార్యక్రమం జరుగుతుంది. మొదటి రోజున స్థాపిత దేవతారాధన, అగ్ని ప్రతిష్ట, గణపతి హవనం, తీర్థప్రసాదన వితరణ జరిగింది. సాయంత్రం మళ్ళా ఈరోజు పునర్వసు నక్షత్ర సుముహూర్తమున శివపార్వతుల కళ్యాణ మహోత్సవం, స్తోత్ర పారాయణం, మంగళహారతి, మంత్రపుష్పం, అన్నప్రసాద వితరణ జరుగుతుంది. మరియు మంగళవారం రోజున స్థాపిత దేవతల పూజ, వేదమాత గాయత్రి మాతకు పంచామృత అభిషేకం, స్థాపిత దేవత హవనం, మంగళహారతి, మంత్రపుష్పం, తీర్థప్రసాద వితరణ జరుగుతుంది. సామూహిక లలితా సహస్రనామ పారాయణం, డోలోత్సవం, వేద సదస్సు, మంగళహారతి, మంత్రపుష్పం, తీర్థప్రసాద వితరణ జరుగుతుంది. మంగళవారం రోజున స్థాపిత దేవతల పూజ, రుద్ర హవనం, మన్యసూక్త హవనం, మంగళహారతి, మంత్రపుష్పం, సామూహిక విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం, పంచసూక్త హవనం, వసంతోత్సవం, మంగళహారతి, మంత్రపుష్పం, తీర్థప్రసాద వితరణ జరుగుతుంది. కళ్యాణం ఆ యొక్క శంకరుడు నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ శివాయ శ్రీమన్ మహాదేవాయ నమః అన్నారు. ఆ స్వామివారికి అందరి దేవతల తిరిగా బంగారు ఆభరణాలు కిరీటాలు కావాలని ఆ స్వామివారికి ఎప్పుడూ లేదు. అందరూ హరహర అని చెప్పి ఒక చెంబడు నీళ్లు, గ్లాసెడు నీళ్లు పోసి హరహర అని చెప్పి నీళ్లు పోసి ఒక పత్రిదళం కాశీ క్షేత్ర నివాసంచ కాలభైరవ దర్శనం ప్రయాగే మాధవం దృష్ట్వా ఏకబిల్వం శివార్పణం అని చెప్పి ఆ యొక్క రాజరాజేశ్వర స్వామికి పత్రిదళం పెడితేనే సంతోషించి స్వామి అందరికీ అన్ని వేళలా ఆదుకునటానికి రాజరాజేశ్వర స్వామి మన యందు ఉన్నాడు. ఆ రాజరాజేశ్వర స్వామి కృపాకటాక్షాలు ఎల్లవేళలా ఉండి అందరినీ చల్లగా రక్షించి ఇక్కడికి వచ్చినటువంటి భక్తులనే కాదు, యావత్ భారతదేశమే కాదు, జగిత్యాలనే కాదు, యావత్ ప్రపంచానికి కూడా ఆ యొక్క శంకరుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి అందరినీ సుఖ సంతోషాలతో ఉంచాలని చెప్పి భక్త మార్కండేయ దేవ కోరుతున్నాం. మీ అందరినీ చైర్మన్ గారు, జిఆర్ గారు కూడా పైకి వచ్చి రెండు మాటలు మాట్లాడవలసిందిగా వారు కోరుతున్నారు. మీరు తప్పకుండా.
భవే భవే నాతి భవే భవదత్రయనేత్రో భవస్య తేజో బుద్ధిర్మాతా జగదీశో అనాథనాథో వందే ఆత్మా విశ్వేశో హస్తౌ శివచింతామౌర్యో జయ దేవ జయ దేవ జయ భగవాన్ హర పార్వతిరాజన్ గంగాధర గౌరీధర శంకర సురపాణి జయ దేవ జయ దేవ వామదేవం వందే విదేహ కైవల్యమో సత్యో హయరుద్రో భీమం భూతం భూతానాథం భుజంగమనిభూతం భవద్ధిక్కామారే భయకృద్భయనాశం సర్వం సర్వాధ్యక్షం భక్తానుగ్రహరో జయ దేవ.
లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషా. గోబ్రాహ్మణేభ్యో నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. గౌరీ నారాయణము.
జై మార్కండేయ. శ్రీ భక్త మార్కండేయలో జరిగే 49వ శివ కళ్యాణ పంచాహ్నిక కళ్యాణోత్సవంలో భాగంగా ఈరోజు రెండవ రోజు ఆ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కళ్యాణంలో పాల్గొన్న భక్తులందరికీ కూడా ఆ పార్వతీ పరమేశ్వరులు ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలను ప్రసాదించాలని కోరుకుంటూ, అలాగే మన దేవాలయంలో ఈ బ్రహ్మోత్సవాలు 5 రోజులు జరుగుతాయి. ఈ 5 రోజుల్లో భాగంగా ఈరోజు కళ్యాణ మహోత్సవం ముగిసింది. రేపటి కార్యక్రమంలో అభిషేక కార్యక్రమం ఉంటుంది. అలాగే సాయంత్రం మాతలు కూడా రేపు 5 నుంచి 6 గంటల వరకు లలితా సహస్రనామ కార్యక్రమంలో కూడా పాల్గొని, ఆ తర్వాత స్వామివారికి డోలోత్సవ కార్యక్రమం ఉంటుంది. డోలోత్సవ కార్యక్రమంలో పాల్గొని మీరందరూ కూడా తరించాలని కోరుకుంటున్నాం. రోజున ఆ స్వామివారికి రుద్రాభిషేకం మరియు రుద్ర హోమం ఉంటుంది ఉదయం. సాయంత్రం మళ్ళీ 5 గంటల నుంచి 6 గంటల వరకు విష్ణు సహస్రనామ పారాయణం, సామూహిక విష్ణు సహస్రనామ పారాయణం, రామరక్ష స్తోత్రం ఉంటుంది. ఆ తర్వాత వెంటనే వసంతోత్సవం కార్యక్రమం ఉంటుంది. ఎవరైనా పిల్లలు జరుగుతుంది కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించి వసంతోత్సవం కార్యక్రమంలో కూడా మీరందరూ పాల్గొనాలని పేరు పేరున కోరుకోవడం జరుగుతుంది.